కూటమి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో తాజాగా చేసిన సర్వేలు, సచివాలయ ఉద్యోగులతో కొన్ని సర్వేలు చేయించింది. ఏ ఇంట్లో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు ఎంతమంది చేస్తున్నారు, ఖాళీగా ఎంతమంది ఉన్నారు, ఖాళీగా ఉండి ఇంట్లో ఎంతమందికి కంప్యూటర్లో ల్యాప్టాప్లో ఉన్నాయి, ఎంతమందికి దాని మీద అవగాహన ఉంది, ఎంతమందికి అనుభవం ఉంది, ఇవన్నీ ఆరా తీసి సర్వే చేశారు. ఎందుకంటే భవిష్యత్తులో కంపెనీలు వస్తే కనుక వాళ్ళకి మ్యాన్ పవర్ అందించాలంటే వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా మా వద్ద ఎంత సిబ్బంది ఉన్నారు అని చెప్పడం, అలాగే వీళ్ళకి కూడా ఉపాధి కల్పించే ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఈ లెక్కలన్నీ వచ్చేసినాయట. ఈ నేపథ్యంలో చూస్తే పని చేయడానికి సిద్ధంగా ఎటువంటి పని లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళ సంఖ్య 52 లక్షలకు పైగానే ఉందట. 52,74,000 మంది ఉన్నారట. ఇది కూడా 18 నుంచి 50 ఏళ్ల లోపు ఉన్నారట. వీళ్ళకి ఏ పని లేదు, ఏ పని చేయట్లేదు, ఖాళీగా ఉన్నారు. 18 నుంచి 50 ఏళ్ల లోపు వయసు వారిలో ఏ ఉపాధి లేని వాళ్ళు 1.56 కోట్ల మంది ఉంటే, ఇలాంటి వారు మొదట 5 జిల్లాల్లో అంటే కర్నూలు, శ్రీకాకుళం, నెల్లూరు, అనంతపురం, ప్రకాశం జిల్లా కర్నూలులో అత్యధికంగా, అంటే ఓవరాల్గా చూసుకుంటే కర్నూలు జిల్లాలోనే 7.62 లక్షల మంది మొదటి స్థానంలో ఉన్నారట. ప్రతి జిల్లాలోనూ 3 నుంచి 5 లక్షల మంది వరకు ఉపాధి లేని వారు ఉన్నారు. ఈ తాజాగా ఇంటింట చేసిన సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేలో ఈ విషయాలన్నీ వెల్లడడ్డాయి. మొత్తం 26 జిల్లాల్లో చూసుకుంటే 2.67 కోట్ల మంది వివరాలను ఉద్యోగులు తెలుసుకున్నారు. ఇందులో 52.69 లక్షల మంది ఏదో విధంగా ఏదో ఒక పని చేస్తున్నారు. ఇంకా ఏ ఉపాధి లేకుండా ఉన్న వాళ్ళను గుర్తించి వారిలో కూడా ఆసక్తికరమైన వాళ్ళు అంటే ఏదైతే ఇష్టపడుతున్నారో, ఎందులో రాణించాలనుకుంటున్నారో వాళ్ళకి తగిన శిక్ష ఇవ్వాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళను 52.74 లక్షల మందిని గుర్తించారట. వీళ్ళకు ఇప్పుడు శిక్షనిచ్చి వాళ్ళలోని నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకి రేపు ఉపాధి ఇచ్చే ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తోంది.